ప్రముఖ విద్యా సంస్థల యజమాని కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిలో ఉన్న దేవుడి విగ్రహాన్ని తొలగించి తమ స్థలంలోకి కలుపుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. Tirupati నగరంలోని పోస్టల్ కాలనీ వద్ద ఉన్న కాలువ ప్రభుత్వ స్థలంలో గత 15 సంవత్సరాలుగా వినాయక విగ్రహాన్ని పెట్టి పూజలు నిర్వహిస్తున్నామని స్థానికులు మీడియాకు తెలిపారు. అయితే గత కొద్ది రోజులుగా ప్రభుత్వ స్థలాన్ని ఆనుకుని ఉన్న ప్రముఖ విద్యాసంస్థల యజమాని అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని తొలగించి తన ఆర్థిక పలుకుబడితో తమ స్థలంలో కలుపుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. డ్రైనేజీ కాలువను సైతం కబ్జా చేశాడని, ఇప్పుడు దేవుడు ఉన్నటువంటి స్థలాన్ని కూడా వదలడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు స్పందించి ఎన్నో ఏళ్లుగా స్థానికులు పూజిస్తున్న దేవుడు గుడిని కాపాడాలని, అలాగే ప్రభుత్వ స్థలంలో కబ్జాకు గురైనటువంటి డ్రైనేజీ కాలువను పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్లేస్ లేదు వినాయకుడు పెట్టుకో కోసం. ఈ ఏరియా గుడి పెడడానికి ఎక్కడ గుడి లేదు. సరే ఈ పెడదామనేసి మేము అనుకుంటున్నాం. అతను ఏమంటాడు, దీన్ని తీసే అంటాడు. ఇది డెడ్ అండ్ ప్లేస్ అయ్యా, నీకు ఎట్లో పనికి రాదు, మాకన్నా గుడి కన్నా వదిలేయండి, మేము వినాయకుని పెట్టుకునే కోసం వేరే వినాయకుడి గుడి లేదు అని మేము అనుకుంటుంటే అతను ఏమంటాడంటే స్పందన లెటర్ పెట్టించి మీరు ఎట్లా కడతారని ఇక్కడ చూస్తాను, నేను కొట్టించేస్తాను అని అంటున్నాడు. ఎట్లా కాదు మేము అడుగుతున్నాం సార్ దాన్ని.
ఈ ప్లేస్ అయిందా?
ఈ ప్లేస్ ఆయన కాదు, డెడ్ అండ్ ప్లేస్, ఇది ఎవరికి పనికి కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది
ఎవరిది? ఇది గవర్నమెంట్ దా లేకపోతే
గవర్నమెంట్ ఇది.
గవర్నమెంట్ ల్యాండ్, ఆయనకి సంబంధం లేదు. కాకపోతే ఆయన కావాలనే వాడు మున్సిపల్ కమిషనర్కి పెట్టడము, సచివాలయం చెప్పడము, వాళ్ళు పంపించడము, జేసీబీ రావడము, ఇట్లే చేస్తున్నాడు.
దాన్ని కూల్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
దానికి కూల్చిన ప్రయత్నిస్తుంది. దాని కానీ కూడా మేమంతా ఆపెడుతున్నాం.
గత కొంతకాలంగా ఆ వెనకాలే ఉన్నటువంటి అంబేద్కర్ లా కాలేజీ యాజమాన్యం వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజనం కోసము ఈ గుడిని దొల్లి చేసి, ఈ గుడిని డెమాలిష్ చేసి ఇక్కడ వాళ్ళకి సంబంధించి పార్కింగ్ ప్లేస్ పెట్టుకోవాలని చూస్తూ ఉన్నారు. దయచేసి దీనికి న్యాయం చేయాలని మేము పోరాడుతూ అంటే మున్సిపాలిటీ ఆఫీసు అధికారులను కానీ సచివాలయం సిబ్బందిని కానీ వాళ్ళందరినీ పంపించి తన ధనబలంతో పొలిటికల్ పవర్ యూజ్ చేసుకొని మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజల్లోకి మీరే తీర్పు చెప్పాలని కోరుకుంటున్నాము. ఈ ల్యాండ్ ఎవరికి సంబంధించింది కాదు.
ఈ ల్యాండ్
గత 15 సంవత్సరాలుగా 20 సంవత్సరాలుగా మేమందరూ ఇక్కడ వినాయక చవితి చేసుకుంటా ఉండేది కేవలం ఇది కాల్వా డిస్ప్యూట్ ల్యాండ్.
కాలువ
ఈ జాగాలో మేమందరూ కూడా కాల్వా డిస్ప్యూట్ ల్యాండ్, కాల్వా పొరంబోకు జాగా. ఈ కాల్వా కూడా 10 అడుగులు ఉన్న కాల్వాను దాన్ని తగ్గించి చేసి తన అక్రమ కట్టడాలు మీరు చూసినారంటే ఒకసారి పెద్ద పెద్ద కట్టడాలు అక్కడ హాస్టల్ 2 హాస్టల్ కట్టుకున్నాడు.
డెడ్ ఎండ్ రోడ్డు, ఇది డెడ్ ఎండ్ రోడ్డు
G+3 approval ఉన్న జాగాలో G+5 బిల్డింగ్లు కట్టి యూడిఎస్లు కట్టకుండా మున్సిపల్ ఆఫీసులకు బీపీఎస్లు తెచ్చుకోకుండా అప్రూవల్స్ కట్టుకుండా జాగాలు వదిలేసి మున్సిపల్ ఆఫీస్ సిబ్బంది ఈ గుడి నిర్మాణాన్ని దొలిచాలని చూస్తూ ఉన్నారు. ఇక్కడ దాతలందరూ కూడా ప్రతి ఒక్కరూ దీన్ని ఇంకా డెవలప్ చేసుకోవాలని చూస్తా అంటే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తా అన్నాడు తిప్పారెడ్డి.
ఈ ఏరియా.